హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది అల్లం, మన కూరల్లో వాడుకునే అల్లమే. ఇది మార్కెట్లో నుంచి తీసుకొచ్చిన అల్లం కంటే మనం ఇంట్లో తయారు చేసుకునే అల్లం చాలా మంచిది. ఆ అల్లం అప్పట్లప్పుడు కొనుక్కొచ్చి వేయాలనుకున్నా కానీ అది పాడైపోయి ఏదో బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. అందుకని నేను ఎప్పుడూ అల్లం ఇంట్లోనే తయారు చేస్తాను. ఇక తప్పదు, చుట్టాలు వచ్చిర్రు, అల్లం మిక్సీ పట్టే టైం ఉండదు అన్నప్పుడే డబ్బా కొనుక్కొస్తాం, అయినా కానీ బాగుండదు. ఈ అల్లాన్ని అయితే మట్టి మట్టిగా ఉంటే 2-3 టైమ్స్ అయితే బాగా కడిగేసి పొట్టు గీకేసి ఇలా ముక్కలు ముక్కలుగా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా ప్లేట్లో అయితే ఆరబెట్టాను. ఎండ ఉంటే ఎండకు పెడితే ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుంది. ఇంట్లో కాబట్టి మనం ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా పక్కకు పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ఎల్లిపాయలు అవి ఆరేలోపు ఎల్లిపాయలు మనం ఇలా తీసేసుకొని ఎల్లిపాయలు పొట్టు ఒలిసేసుకోవాలి. మనకి రెడీమేడ్గా అప్పటికప్పుడే చేసుకుంటే ఎల్లిపాయలు పొట్టు కూడా ఒలసాల్సిన అవసరం లేదు. ఇలాగే మనం మిక్సీ పట్టేసుకోవచ్చు, ఏం కాదు. కాకపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి మనకి అనుకుంటే కొంచెం పొట్టు తీసేసుకొని శుభ్రం చేసేసుకొని ఇంకో మిక్సింగ్ బౌల్ కూడా తడి లేకుండా చూసుకొని అందులో ఈ అల్లము ఎల్లిపాయ ముక్కలు కొన్ని వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని దాన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసింతే మెత్తగా వచ్చేస్తుంది. కొంచెం కొంచెం ఆడాడ ఎల్లిపాయ ముక్క అల్లం ముక్క కొంచెం ఇరుక్కుపోయి కూడా మిక్సీ పట్టకుండా ఉంటుంది. అవి కూడా కొంచెం మిక్సీ పట్టేసుకోవాలి మంచిగా వచ్చే వరకు మెత్తగా. మనం చూస్తే తెలిసిపోతుంది. మెత్తగా మిక్స్ అయిపోయిన తర్వాత దీన్నంతా ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసి మొత్తం కలిపేసుకొని ఆయిల్ కలిసేటట్టుగా ఒక డబ్బాలో పెట్టుకొని ఆ డబ్బాని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎంతకాలమైనా నిల్వ ఉంటుంది, అల్లం పాడవదు.